Mystic vibration numerology పిల్లలకి పేర్లు పెట్టే అంశంలో మనం నక్షత్రాలని కనుక తప్పనిసరిగా తీసుకోవాల్సి వస్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని నేను అందరితో పంచుకునే విషయ క్రమంలో ఇవాళ స్వాతి. చాలా పాటలు ఉన్నాయండి. స్వాతి ముత్యం అసలు ఏమిటో, స్వాతి నక్షత్రం వెరీ పవర్ఫుల్. లక్ష్మీ నరసింహస్వామి, నరసింహస్వామి గురువారం స్వాతి నక్షత్రం వస్తే నరసింహస్వామి అత్యంత ప్రీతిపాత్రం. ఇక్కడ మీకు ఒక్క లైన్ అర్థం కావాలి. స్వాతి నక్షత్రం నరసింహస్వామికి అత్యంత ప్రీతికరమైనది కాబట్టి ఆయన ఉగ్రరూపం వీళ్ళల్లో ఖచ్చితంగా ఉంటుంది. మహోగ్రులు వీళ్ళు, తప్పదండి. కోపం ఎక్కువ, శాంతంగా అయితే ఉండరు. అమ్మాయిలు కూడా, అమ్మాయిలు వీళ్ళ మ్యారిటల్ లైఫ్ పాడవుతుందంటే వాళ్ళ కోపము వాళ్ళ మాట తీరే కారణం. బట్ స్వాతికి ఇచ్చిన అక్షరాలు మీరు చూస్తే కనుక కొంత చల్లదనాన్ని ఇచ్చేటటువంటి ఆర్ అనే లెటర్ని సజెస్ట్ చేశారు, సెలెక్ట్ చేశారు, ప్రాబ్లం లేదు. మొట్టమొదటి పాదానికి ఆర్యు రు ఏదైనా పెట్టుకోవచ్చు. రెండో పాదానికి ఆర్ఈవై రే ఆర్ రీ అని వస్తుందండి, పెట్టుకోవచ్చు. మూడో పాదం అయితే నేను సెలెక్ట్ చేయను. ఆర్ఓడబ్ల్యూ రౌ రాదండి కొద్దిగా. నాలుగుకి మళ్ళా థా ఇచ్చారు, టీహెచ్ఏ the, not థా అండి, ద అంటే ఇంగ్లీష్లో దా అనే వస్తుంది. అది టీహెచ్ఏటీని దట్ అంటాం కదా, అలాగా టీహెచ్ఏ వస్తుంది. సో are తోటి స్వాతి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి కోపం తాలూకు ఛాయలు ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం మనం ఆర్తో పేరు సెలెక్ట్ చేయాలి. అదర్వైజ్ మిగిలిన కాంబినేషన్స్ ఉండనే ఉన్నాయి. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎక్కడా రెండు లేనప్పుడు మీకు స్వాతి నక్షత్రంలో నేను ఆరు అయితే ఇవ్వను, ప్రసక్తే లేదండి. రెండు లేనప్పుడు ఇంకా ఆరు ఎందుకు? ఎందుకు అంటే ఆర్ అనే అక్షరంలో పి అనే లెటర్ ఉంది, వి అనే లెటర్ ఉంది. అందుకని ఆ రెండు అనే నెంబర్ లేకపోతే మనం ఆరు ఇవ్వడానికి కుదరదు. నెంబర్ ఉంటే ఇవ్వగలం. చాలా చాలా మంచి పేర్లు ఉన్నాయండి ఆర్ తోటి, బ్రహ్మాండమైన పేర్లు ఉన్నాయి. పేర్లకు కూడా నానా రకాల అర్థాలు తీసే ఛానల్స్ చాలా తయారైనాయి. బట్ వీటి బీజాక్షరాలు కానీ మూలాక్షరాలు కానీ నాకు తెలిసి గూగుల్ కూడా పెట్టలేదు. ఎందుకంటే ఆ సబ్జెక్టు చాలా కొద్దిమంది దగ్గర ఉంది. ఆ సబ్జెక్టు ఉన్న వాళ్ళు ఈ గూగుల్ మాయలోనూ యూట్యూబ్ భ్రమల్లోనూ పడలేదండి. సంతోషం, యూనివర్స్ లెవెల్స్ని కొంతమంది రక్షిస్తున్నారు కాబట్టి. అలాగే ఏ పేరుకి ఏ అక్షరానికి ఏ వైబ్రేషన్స్ వస్తున్నాయనేది నేను కూడా ఎవరికి ఇవ్వను, రక్షించాలనే ఉద్దేశంతో. బట్ స్వాతి కొంత అసంతృప్తి ఛాయలు తప్ప బాగానే ఉంటుందండి. బట్ వీళ్ళకి కొంత కోల్డ్, రన్నింగ్ నోస్, జలుబు, దగ్గు, లంగ్స్కి ప్రాబ్లము, ఆల్వేస్ హెడేక్లు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. వాళ్ళ నర్వస్ సిస్టమ్ మీద ఈ అక్షరాలు పనిచేస్తాయి కాబట్టి ఆ ఇబ్బంది ఉంటుంది. ఇన్ కేస్ లైఫ్లో ఇలాంటి ఇబ్బంది ఉంది అన్నప్పుడు నేనైతే ఆర్తో సెలెక్ట్ చేయనండి. అర్థమైంది కదా? సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.